శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కాంతం కథలు, రచన మునిమాణిక్యం నరసింహారావు గారు. కథ నేను మా కాంతం. నువ్వు వెయ్యి చెప్పు, లక్ష చెప్పు, నేను ఈరోజు ఇంట్లో భోజనం చెయ్యను. భోజనం ఏమిటి, పచ్చి మంచినీళ్లు తాగను. కాకపోయినా నీ ఆగడం ఎక్కువైపోయింది. ఎన్నాళ్ళని భరించి ఊరుకునేది? నాకు ఈరోజు ఇంట్లో భోజనం చేయటానికి మనస్కరించటం లేదు. నేను హోటల్కు పోక మానను. క్షమించండి, నేనేమన్నాను? క్షమించటం అన్నమాట నా చెవిన పడకూడదు. ఒంటరిగా ఏకాంతంలో ఎన్ని పరాభవాలన్నా భరిస్తాను. కానీ పది మంది స్నేహితులలోనూ నన్ను పరాభవం చేస్తే నేనేమిటి చేసేది అన్నాను. క్రి క్రిందటి రాత్రి జరిగిన పరాభవం తలుచుకొని కోపం చేత ఒళ్ళు మండిపోయి ఆ రోజు హోటల్కు వెళ్ళాను. అంతకు పూర్వం ఎన్నో పరాభవాలు అనుభవించి పొట్టలో పెట్టుకొని ఊరుకున్నాను. నేను కోపధారిని అంటారా? కాంతంతో పోట్లాట ఎందుకు, ఎలాగో సర్దుకుపోండి అంటారు. ఎలాగూ భర్తను గౌరవించటం పోయింది సరికదా, పైగా నన్ను వెంకట్రావు వెంకట్రావు అని చులకన చేసి నెమ్మదిగా పిలవటం వినబడదు అనుకుంటుంది కాబోలు వెర్రి బాగులది. పోని దానికేమని ఊరుకున్నాను. నా తలగుడ్డ చూచి పకపకా నవ్వటం ఎందుకు? విద్యార్థిగానున్న అవస్థ అవస్థలో తలపాగ చుట్టిన పాపాన పోలేదు. ఉపాధ్యాయ వృత్తిలో ప్రవేశించిన తరువాత తప్పనిసరిగా చుడుతున్నాను. అది నాకు కుదరదు. ఒక మాట చుటితే రోకలికి చుట్టినట్లు అవుతుంది. మరోమారు అరవవాడి తలగుడ్డ కిందికి తేలుతుంది. ఛా, బాగుంది కదా అని శ్రద్ధగా చుడితే పాముల వాడి పాగా ఆకారం ధరిస్తుంది. గ్రీకు పురాణ కథలలో ఒక గొల్లవాడు ఉన్నవాడు. వాడికి వాడికి భవిష్యత్ చెప్పే నేర్పు ఉంది. కానీ వాడిని పట్టుకుంటే వాడు చెప్పక అనేక భయంకరమైన రూపములను పొంది తన దగ్గరకు వచ్చిన వాళ్లను భయపెట్టవలెనని చూస్తాడు. ఆ పట్టుకున్నవాడు భయపడక అలాగే పట్టుకొని ఉంటే అప్పుడు తన నిజస్వరూపాన్ని దాల్చి భవిష్యత్తు చెప్తాడు. ఆ గొల్లవాడు నా తలగుడ్డ అవతారం ఎత్తాడేమోనని నాకు అనుమానం. ఏదైనా అవుతుంది కానీ ఇది నిజస్వరూపం దాల్చి బడిపంతులు తలగుడ్డ మాత్రం కాదు. అట్లా నేను అవస్థ పడుతుంటే నాకు సహాయం చేయడం లేక పోగా లేకపోగా దొడ్డి గుమ్మంలో నుంచుని విర్రగబడి నవ్వితే నాకు ఎలా ఉంటుంది? అటువంటి సమయంలో సహించి ఊరుకోవటమే సుగుణం. కొన్ని కొన్ని సమయాల్లో నోరెత్తటానికి వీలు లేదు. ఒక రోజున రాక రాక పరీక్ష పత్రిక పరిషత్ పత్రిక వచ్చింది. ఎంతో ఆదురుగా చదివి కాంతం కూడా చదవాలే, ఇందులోని విజ్ఞాన విషయాలు చాలా ఉన్నవి. సరదా పడి పరుగు పరుగున ఇంటికి వచ్చి వంట చేస్తున్న కాత కాంతంతో, ఇదిగో పరిషత్ పత్రిక వచ్చింది, మంచి విషయాలున్నవి చదువు అని చేతికిస్తే తీసుకొని నేనటు పోగానే చారు రాచిప్ప మీద మూత పెట్టింది. నేను వచ్చి చూచి విచారపడుతుంటే నవ్వుతుంది. అప్పుడు ఏమిటి అనటం, మళ్ళీ మాట్లాడలేదు. అటువంటి సమయంలో ఏమంటే ఏమి లాభం? ఆ పత్రిక యొక్క విలువ దానికేం తెలుస్తుంది? అప్పళంగా కూర్చోబెట్టి దానికో నీతి పాఠం చెప్పి ఆ పత్రిక దేశానికి ఎంత ఉపకారం చేస్తున్నదో నీకేం తెలుస్తుంది, కొద్దిగా చదివి వినిపిస్తాను చూడు అని మురుగేశం పిళ్ళగారి వ్యాసములో నుంచి కంబడి లూలామాలంపు సవ్వడి నెరిగి యామాంకుని బింకంబు బొంకులకు గొంకక నింగె నింగెరగడ్డి అని చదువుతుంటే చాలు చాలు ఆపేయండి అని అరవపాఠాలు నాకు ఇటువంటి మంగళహారతి వచ్చు, నాతో ఇది తెలుగు అని దబాయిస్తారేం అని విరగబడి నవ్వింది. అది అరవ మంగళహారతి కాదు, తెలుగు అని చెప్పి ఒప్పించటం నా తరం కాక నేను కూడా నవ్వాల్సి వచ్చింది. ఈ విధంగా ఎన్నిమార్లో నేను ఏదో పని చేయటం, కాంతం నవ్వటం సంభవించటం నాకు చాలా కష్టం వేసి ఒక్క మారైనా నా మాట నెగ్గించుకునేటట్లు నడవాలని, కాంతం జయధ్వజాన్ని పగలగొట్టాలని, ఆ విజయ పతాకాన్ని ముక్కలు ముక్కలు చెయ్యాలని అనిపించింది. సరే అని సమయం కోసం కాచుకొని ఉన్నాను. ఒకరోజు పరీక్ష పంతులు వస్తున్నాడని కబురొచ్చింది. సత్సంబంధమైన పనులలో పడి తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటే కాంతం వచ్చి, ఏమండోయ్, మరి మాట, ఒక మాట. అబ్బా ఏమిటి మరి వినరే? అబ్బా ఏమిటి, చాలా పని మీద ఉన్నాను, ఒక్క మాట చెబుదురు. ఏమిటి ఇంత అవసరమైన పనిలో ఉంటే మాట్లాడిస్తావు ఏమిటి? నీ అవసరం. మీరట్లా కోప్పడితే నేనేం చెప్పేది? బెండకాయ కూర చెయ్యకుండా పులుసు చేసేదా? పులుసు పులుసు చేసి బెండకాయ కూర మానేసేదా? లేక రెండు మానేసి కందిపచ్చడి జీలకర్ర వేసి నూరేదా అని అడిగింది. అప్పుడు నాకు కోపం కూడా వచ్చింది. పుస్తకాలు అటువైపు తోసేవేసి ఆలోచించాను. ఆ సమస్య నాకెటూ తోచలేదు. బెండకాయ పులుసు మానేస్తే ఏం కూర అని బెండకాయ పులుసుకు రాదు, పులుసు మానేస్తే బెండకాయ కూర వస్తుంది అన్నది కాంతం. అయ్య బాబో, నాకు చిక్కుగానే ఉంది. దానిని మీ తమ్ముడు దగ్గరకు వెళ్ళి సింపుల్ కొటేషన్లోకి మార్పించు కొనిరా, అప్పుడు చూద్దాం, పో వేగిరం పో అని తరిమేశాను. ఈ పాటి జయానికే నేనెంతో సంతోషిస్తుంటే ఆ రోజు సాయంత్రమే పరాజయం ప్రాప్తమయ్యింది. అది ఎట్లాగంటే, ఆ రోజు రాత్రి కాంతం దగ్గుతో బాధపడుతుంటే సరుగు పెట్టెలో నుంచి దుంప రాష్ట్రకం ముక్క తీసి, కాంతం దుప్ప రా దుంప రాష్ట్రకం ముక్క బుగ్గన పెట్టుకో, దగ్గు తగ్గుతుంది అన్నాను. అబ్బా, దుంప రాష్ట్రకం నాకొద్దు. ఎందుకొద్దు? నాకు సహించదు. సహించటం ఏమిటి, సహించకపోవటం ఏమిటి? మందులే బుగ్గన ఉంచుకో. నాకొద్దంటే ఉంచుకోక తప్పదు. ఎట్లా తగ్గుతుంది దగ్గు? ఈ రాత్రి నీకు నాకు కూడా నిద్ర ఉండదు. ఆ నాకొద్దు, వెధవ పెంకితనం ఉంచుకో అన్నాను గట్టిగా. నేను ఉంచుకోనంటే ఏమిటి బాధ అన్నది. మరి తప్పదు, తీసుకో, నాకు కోపం వస్తుంది అని గట్టిగా అన్నాను. మొగాడికి ఆ మాత్రం అధికారమైనా ఉండొద్దు ఆడదాని మీద అని కొంచెం కోపంగానే అన్నాను. కాంతం నాకు కోపం వస్తుందని భయపడ్డది కాబోలు. సరే తెండి అన్నది. ఆ అలా దారికి రా, ఎప్పటికీ అలాంటి పెంకితనం చెయ్యకేం, నా దగ్గర సాగదు, జాగ్రత్త అని గర్వంగా అన్నాను. కాంతం దుంపరాష్ట్రం ముక్కను వదలకుండా తీసుకుంది. కాంతం పెంకితనం ఈ విధంగా అణుచుకొని రావలే, ఈ విధంగా గర్జించి భయపెడితే భయభక్తులలో ఉంటుంది అని అనిపించింది ఆ క్షణంలోనే. ఇక ముందు ప్రతి విషయంలోనూ ఇదే విధంగా నా మాట సాగించుకోవాలనని తీర్మానించుకున్నాను. నా మాట సాగుతున్నదని అదేమిటో పిచ్చి సంతోషం వేసింది నాకు. నాలో నేను నవ్వుకున్నాను. ప్రొద్దున కోపించడం కొంచెం లాభించిందని అనుకున్నాను. భార్యను అలా భయభక్తుల్లో ఉంచాలా ఉంచాలారా నాయనా అని మా తాత అన్నాడు. నాకు కూడా అదే మార్గం అనిపించింది. కాంతం పాపం నా వంక చూచి ఒక చిరునవ్వు నవ్వింది. ఎందుకో మంచం మీద నడుము వాల్చాను. కాంతం ఇంకా దగ్గుతూనే ఉంది. ఎంతటి సేపటికి ఏమాత్రం శాంతించలేదు. గంట రెండు గంటలయ్యింది. ఏమబ్బా, ఈ పాటికి కొంత శాంతి కలుగుతుందే అని దగ్గరకు వెళ్ళి చూద్దును కదా. కాంతం దుంప ముక్క ముక్క పళంగా అరచేతిలో పెట్టుకొని బుగ్గకు ఆనించుకొని పడుకున్నది. ఇదేమిటి నీ తెలివి తెల్లవారా అంటే, మీరు బుగ్గను ఉంచుకోమంటే బుగ్గనే ఉంచాను, నోట్లో వేసుకోలేదుగా అని అన్నది. ఇంకేమి మాట్లాడేది? ఇన్ని మార్లు ఈ విధంగా అవమానాలన్నీ నెత్తిన వేసుకొని పైకి చిరునవ్వుతో ఊరుకున్నాను. అయితే ఆ రోజు హోటలులో భోజనానికి వెళ్ళిపోయేటంత కోపం ఎందుకొచ్చిందంటే కారణం ఇది. నా స్నేహితుడు నేను భోజనం చేస్తున్నాం.
కాంతం వడ్డిస్తున్నది. స్నేహితుడు కొంచెం మొగమాటస్తుడు అవుట చేత నేను కొంచెం బలవంత పెడుతున్నాను. బీద సంసారాలలో ఎక్కడ కూరలు కొని గొప్పగా విందు చేయగలము? అందుకని ఏదో మన ఇంట్లో ఉన్న గోంగూర పచ్చడితోనే వారికి విందు కల్పించి, విస్తరిలో బీదతనం కనబడుతున్నా మాటలలో లేకుండా బంగాళాదుంపలు ఓడలు రాకపోవడం చేత మంచివి దొరకటం లేదు, కుళ్ళిపోయినవి బజార్లో ఉన్నవని, మిగతా కాయగూరలు ఏవి తాజావి లేవని, ఎన్నాళ్ల క్రిందనో కోసిన పొట్లకాయలు కొని కూర వండించి స్నేహితులకు పెడితే జబ్బు పడతారనే భయంతో ఏదో పథ్యముగానే జరిపి ఆరోగ్యం కాపాడితే గొప్ప మేలు చేసిన వాడిని అవుతానని తలంచి తినని ఏవో నాలుగు మాటలు చెబుతున్నా. చేయని వస్తువులను ఆ విధంగా దూషించి చేసిన వస్తువులను కొంచెం పొగడటం మొదలుపెట్టి వాళ్ళు గోదావరి తీరవాసులగుటచే గోంగూర సుగుణాలు చెప్పి కౌన్యేయ శాస్త్రంలో కూడా కౌన్యాయ శాస్త్రంలో కూడా దానిని నిషేధించినట్లు నిదర్శనాలు లేవని, ప్రపంచంలో గ్లోబుల్ని ఎందుకు అనరాదు, గ్లోబుల్లో ఎక్కడైనా గోంగూర పండుతుందా, కల్లా ప్రసిద్ధి చెందిన గుంటూరు గోంగూరతో ఆ పచ్చడి తయారు చేయబడ్డదని, అది నిజానికి గుంటూరు గోంగూర కాదు, ఏమే ఏమేమో తీయని మాటలు ప్రేమ కొద్దీ నేను నా స్నేహితులకు చెబుతూ ఉంటే ఈ కాంతం ఆ మాట తలుచుకుంటే ఇప్పుడు నాకు నవ్వు వస్తుంది. అప్పుడు ఒళ్ళు మండిపోయింది. వంట ఇంట్లో నుంచి పనివేళ వచ్చి సన్నగా, మనము గుంటూరు నుంచి గోంగూర ఎప్పుడు తెచ్చాము అన్నది. అది వరకే నేను బంగాళదుంపలు బజార్లోనే లేవని, తాజా కూరలు అసలు లేవని చెప్పడం కొంచెం కోతలని సందేహిస్తున్న స్నేహితులు ఈ మాటలు విని కోస్తున్నావు నాయనా అని విరగబడి నవ్వారు. కాంతం వంట ఇంట్లోకి వెళ్ళింది. అక్కడ నవ్వుతున్నదని నాకు తెలుసు. మా ఇంట్లో వాళ్ళు కూడా నవ్వుతున్నారు. ఇళ్ళంతా నాటకంలో విదూషకుని మాటలు విన్నట్లు విరగబడి నవ్వుతున్నారు. నవ్వకుండా ఉన్నది నేనొక్కడిని. ఇక మా భావమరిది విస్తరి ముందరు నుంచి లేచి గంతులేస్తున్నాడు సంతోషం పట్టలేక. నాకు ఉడుకుమోతుతనం వచ్చి కాంతంతో, ఆ ఏమిటి అది, మొన్న మీ అక్కయ్య తీసుకొని రాలేదా అన్నాను. కాంతం అవును మర్చిపోయాను అన్నది. అయినా ఆ మాట ఎవరూ నమ్మేటట్టు లేదు. ఆ అనటంలోనే వ్యతిరేకార్థం స్ఫురించింది కాబోలు. ఇళ్ళంతా నవ్వారు. ఇక లాభం లేదని నేను కూడా ఒక చిరునవ్వు నవ్వాను. ప్రవాహంలో పారేశాను. కలిసి కొట్టుకుపోయింది అది. ఇప్పుడింత కులాసాగా చెప్పినా ఆ రోజు ఒళ్ళు మండిపోయింది. ఇంట్లో ససేమిరా భోజనం చేయనన్నాను. ఆ పళంగా హోటల్కు బయలుదేరాను. అప్పటికి పొద్దుటి నుంచి కాంతంతో పోట్లాడుతూ కూర్చోవటం వల్ల సుమారు పదకొండు గంటలు అవుతున్నది. కాంతంతో పోట్లాడి బయలుదేరటం చేత చాలా కోపంగా బయలుదేరాను. ఇదివరకెప్పుడు తరచుగా వంట వంట పూటి ఒంటిపూటి వంట పూట ఇంట్లో భోజనం చేసిన వాణ్ణి కాను. అయితే అరవవాడి హోటల్ చాలా సౌకర్యంగా ఉంటుందని విన్నాను. అందుకని అరవ హోటల్ ఎక్కడా అని విచారిస్తూ వెళ్ళాను. ఒకచోట బల్లపై ఇక్కడ అన్నం వేయబడును అని వ్రాసి ఉంది. అన్నం వేయబడునా? ఏమిటిది? ఇదేమి ప్రయోగం? గొడ్లకు మేత వేస్తాం కానీ మనుషులకు మేత వేస్తామా అని నాలో నేను తర్కించుకొని నవ్వుకుంటూ లోపలికి పోవాలని తలుపు తట్టాను. లోపల ఎవరో ఎవరు యారు అన్నాడు. తలుపు తీయవయ్యా. ఎవరు యారు? తలుపు తీయవయ్యా గోల. లోపల నుంచి ఒక మనుష్య రూపం వచ్చి నిలబడ్డది. నల్లటి మురికి బట్ట కట్టుకున్నాడు. వచ్చి యారు అన్నాడు. అబ్బే ఏం లేదు, ఇక్కడ అన్నం పెడతారా? వేస్తురు, వెయ్యి మరి టిక్కెట్ కొనమా అన్నాడు. సరే అని టిక్కెట్ కొన్నాను. విస్తర ముందు కూర్చున్నాను. వాడు వచ్చి మెతుకులు వేయనా అన్నాడు. నా ఒళ్ళు మండింది. మెతుకులు వేయటం ఏమిటి? వాడి పిండం. నేనేమన్నా జబ్బు పడినానా? వీడి దుంప నాకేమైనా పథ్యం పెడతాడా అని భయం వేసింది. ఇంతలో వాడు వచ్చి నిజంగా రెండు మెతుకులు విస్తట్లో వేశాడు. ఆ మొదటి వాయి నాకు నిజంగా పచ్చడిలోకి సరిపోలేదు. మళ్ళీ అన్నం అని కేక వేశాను. మళ్ళీ వాడు రెండు మెతుకులు చూపిస్తూ ఇదంతా వేయనా అన్నాడు. అదంతా ఇంకా మూడింతలు వేయబోయ్ అన్నాను. చంపకు అన్నాడు. ఎందుకో కోపం వచ్చి నా విస్తట్లో ఆ పళ్ళెంలో ఉన్న సాధం అంతా గిరాటు వేసి వెళ్ళిపోయాడు. నెయ్యి వేయటానికి వచ్చాడు. చేతిలో నేతి గిన్నె ఉంది. అది మటుకు సత్యం. అడుగున నెయ్యి ఉందో లేదో భగవంతుడికి తెలియాల్సిందే. నిజంగా ఏం తెలుస్తుంది? బంగాళాఖాతం అడుగున ఏముందో తెలుసుకోవటం కష్టం కాదు. కానీ ఆ గిన్నె అడుగులో ఏముందో తెలుసుకోవటం కష్టం. ఏమీ లేదు అని నేను అనలేను. ఎందుచేతనంటే అప్పళంగా వాడు ఆ గిన్నెలోని అఖాతంలోకి ఒక పొడుగైన గరిటెను పోనిచ్చి పైకి బహు నేర్పుగా లాగి దానిని అమాంతంగా నా నెత్తి మీదుగా ఒక మైలు దూరం పైకెత్తి గంటెను గరిటెను వంచాడు. ఆ పైనుంచి హిమాలయ పర్వతం మీద నుంచి గంగలాగా పడుతుందేమో అని భ్రమపడ్డాను. కానీ ఏమి పడ్డదో తెలియదు. కూర అన్నం తిన్నకముందే గోకర్ణంతో పులుసు తెచ్చి సాంబారు సాంబార్ అని అరిచాడు. నన్ను సరిగా భోజనం చెయ్యనివ్వడురా అనుకొని ఆలస్యం చేస్తే మళ్ళీ రాడేమో అని భయం వేసి ఆ కూర అన్నం ఒక వైపుకు నెట్టి సాంబారుతో అన్నం కలిపాను. అది తిని తరువాత రసంతో రెండు మెతుకులు తిని మజ్జిగతో కూడా కొంచెం తిని లేచాను. విస్తరం తింటే వాడు ఏమనుకుంటాడో.
విస్తారంగా తింటే వాడు ఏమనుకుంటాడో అని భయం వేసింది. వెళ్ళిపోవాలని చొక్కా వేసుకొని వెళ్ళబోతుంటే ఎక్స్ట్రా సార్ అన్నాడు. పెరుగు వేసినందుకు, నెయ్యి వేసినందుకు ప్రత్యేకంగా ఛార్జీ చేశాడు. మొత్తం మీద పది అణాలయ్యింది. డబ్బంతా ఇచ్చిన తరువాత వాడు పొగాకు నములుట చేత నల్లబడ్డ పళ్ళు బయటపెట్టి పుడుస్తారా అన్నాడు. ఏమిటి పుడుస్తారా? ఎవరిని? ఏం సార్ ఇప్పుడు పుడుస్తారా? ఇప్పుడు కాదులే రేపొచ్చి అని సాగాను. అదేమిటో పూడవాలని నాకు భయం వేసింది. అదేమి గుంటదగోయ్యో అనుకున్నాను. ఈ విధంగా అర్ధకూడు తిన్నాను. కాంతం మీద కోపం చేత పూట కూలి ఇంటికి వచ్చి తగిన శిక్ష అనుభవించానని అనుకున్నాను. ఇంటికి వెళ్ళాను. కాంతం రోజువలే పడక గదిలో లేదు. వంట ఇంట్లోకి వెళ్ళాను. అక్కడా పీట మీద చెంగుపరుచుకొని పడుకున్నది. అప్పటికి రెండయ్యింది. పాపం అప్పటికి భోజనం చెయ్యక నా కోసం కనిపెట్టుకొని కూర్చున్నది. నాకు కాంతాన్ని చూస్తే జాలి వేసింది. పాపం నా కోసం ఇంతవరకు మాడుతూ ఉన్నదే అనిపించింది. నన్ను చూసి కాంతం లేచింది. విచారపడ్డట్టు ముఖం లక్షణాలు చెబుతున్నవి. లే, ఇంకా భోజనం చేయలేదా? లేదు, మీరు రాందే. నేను లేకపోతే నీవు తినకూడదు, నా మనసు ఒప్పదు. సరే ఇప్పుడు తిను. మీరు తినంది నేను తినను. నేనెక్కడైనా తినొస్తే రాత్రిదాకా ఇలానే ఉంటాను. ఆ మాట విని కాంతానికి నా మీద ఎట్టి నిజమైన ప్రేమ ఉందో గ్రహించాను. అంతకుముందు హోటలులో అర్ధాన్నమే తిన్నాను కాబట్టి సరేలే వడ్డించు అన్నాను. కాంతాన్ని బలవంత పెట్టి రెండు విస్తళ్లలో ఒక్కమారే వడ్డన చేయించి ఇద్దరం ఒక్కసారి కూర్చుని సరదాగా తిన్నాము. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.